హాయ్ మేడం, అందరికీ నమస్కారం. మన షాప్ అయితే సిటీ మార్కెట్లో ఉండిద్ది, కొత్తగా ఓపెన్ చేసాము. City market Sunitha fashion shop number వచ్చి 204. అయితే ఈరోజు వచ్చే వీడియో మాత్రం పట్టు క్లాత్ మేడం, వర్క్ బ్లౌజులు, పూరు పట్టు. మనకి బయట చేపించుకోవాలంటే వర్క్ కనీసం 800 900 పడిద్ది.
ఓకే,
ఇదే క్లాతే ఒక 150 రూపాయలు పడిద్ది. కానీ మనం మాత్రం వచ్చే ఆఫర్లు ఇస్తాము, కొత్తగా ఓపెన్ చేసాం కాబట్టి షాపు 299 రూపాయలు.
299 రూపాయలు. ఓకే ఓకే, పట్టు బ్లౌజ్ అండి, కంప్లీట్ అంతా కూడా పట్టు కంప్యూటర్ వర్క్.
299 రూపాయలు. పట్టు బ్లౌజ్ కంప్యూటర్ పూర్తిగా ఫినిషింగ్ చాలా నీట్గా బాగుండిద్ది. రెండు పీసులు తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే, సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జ్ వేరే ఉండిద్ది, టూ పీస్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీగా ఉండిద్ది.
ఓకే, ఇది మనకు క్లాత్ ఎంత క్లాత్ వస్తుందండి?
క్లాత్ వచ్చి మీటర్ మేడం, పక్కా మీటరు, పూర్ పట్టు క్లాత్.
మీటర్ క్లాత్ వస్తుంది.
చూడండి, క్లాత్ పట్టుకొని చూడండి మీరు ఒకసారి.
ఓకే, మీటర్ క్లాత్ వస్తుందండి.
మీటర్ క్లాత్ వచ్చింది
సో మనకు నెక్ డీప్ ఎలా వస్తుంది అండ్ అలాగే బ్లౌజ్ లెంత్ ఎలా వస్తుంది అండ్ హ్యాండ్స్కి కూడా ఎలా వస్తుంది ఒకసారి క్లారిటీ చెప్దాం madam.
చూడండి. ఓకే Okay madam, చూడండి
okay, so అదొకసారి చూద్దామండి.
నెక్ వచ్చేపాటికి చూడండి మేడం, ఎంత పెద్ద వాళ్ళకైనా సరిపోద్ది నెక్. చూడండి ఇట్లా డిజైన్ ఇట్లా.
ఓకే
హ్యాండ్ ఇది ఎదురు హ్యాండ్స్ మాత్రం ఫుల్ హ్యాండ్స్ కూడా ఫుల్గా సరిపోద్ది, ఫుల్గా 3-4 హ్యాండ్స్ అయినా ఫుల్ అయినా హాఫ్ అయినా అంత చక్కగా సరిపోద్ది.
ఓకే, మనకు 3/4 హ్యాండ్స్ కానివ్వండి, ఎల్బో హ్యాండ్స్ ఏదైనా కూడా చక్కగా సరిపోతుంది. ఓకే
ఇట్లా నాలా పెట్టించిన వాళ్ళు కూడా ఫుల్గా సరిపోద్ది.
ఓకే, సూపర్ అండి. అండ్ కంప్లీట్ కంప్యూటర్ వర్క్ అండి, ఇదంతా కూడా జరీతో అండ్ థ్రెడ్తో వచ్చినటువంటి వర్క్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
అవును మేడం,
సింగిల్ బ్లౌజ్ కూడా మీకు కొరియర్ చేస్తారు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి.
అవును.
అలా కాదు మీరు 2 తీసుకున్నట్లయితే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
టూ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఉండిద్ది, ఒక పీస్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడిద్ది.
ఓకే, సూపర్ అండి. And one by one colours అన్ని కూడా చూద్దాము.
Okay madam. Okay,
video అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And next beautiful colour combination.
pink madam, చాలా చూడండి అసలు వర్క్ ఎంత బాగుంది.
Next వచ్చేసరికి పింక్ అండి.
అదే మనం బయట చేయించుకోవాలంటే 800 700 అయింది. మనకి కేవలం 299 రూపాయలకి ఇస్తున్నాం. పూర్ పట్టు క్లాత్, క్లాతే 150 రూపాయలు అండి ఇది మీటర్ కొనాలంటే.
ఓకే ఓకే ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ విత్ సిల్వర్ అండి.
బ్లాక్ మేడం
సిల్వర్తో వచ్చిందనమాట కంప్లీట్ అంతా కూడా. ఓకే, సో చూడొచ్చు ఈ విధంగా వస్తుందండి.
చూడండి, పక్కా మీటర్ మేడం.
మీటర్ క్లాత్ అనేది వస్తుంది, మీకు
ఎంత సన్నటి వాళ్ళకైనా లావుగా ఉండే వాళ్ళకి కూడా చక్కగా సరిపోద్ది మీటర్.
సరిపోతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. Nice with grand work. And బ్లాక్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు.
Royal blue చూస్తుంటే అది ఎంత బాగుందండి అసలు.
Royal blue colour combination అండి. Nice. And next dark pink colour combination అండి. ఓకే, అండ్ మనకు పెసర గ్రీన్ కాంబినేషన్లోనే డిఫరెంట్ వర్క్ అండి, డిజైన్ అనేది change అవుతుంది.
మళ్ళీ ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ design, colours double colours 3 colours కూడా ఉన్నాయి, కానీ డిఫరెంట్గా ఉండిద్ది డిజైన్, డిఫరెంట్గా ఉండిద్ది చూడండి.
ఓకే, డిజైన్ అయితే డిఫరెంట్ వస్తుంది. Okay, nice. And next royal blue అండి, విత్ కట్ వర్క్ అండి దీనికైతే.
ఇందా చూపించాము ఇలాంటి చూడండి, డిజైన్ డిఫరెంట్గా ఉండిద్ది దేనికి దానికి. అవును,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వచ్చింది ఇది.
ఓకే, నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ విత్ సిల్వర్ అండి. ఓకే, నైస్. అండ్ మనకి ఇది రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ వర్క్ అండి. అండ్ మరొక సూపర్ కలర్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్.
And next beautiful colour maroon colour combination. ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి, విత్ స్మాల్ డిజైన్తో వచ్చిందనమాట. అండ్ డార్క్ పర్పుల్ షేడ్ వస్తుంది ఈ కలర్ అయితే.
కట్ వర్క్ లాగా వచ్చింది.
ఓకే, కట్ వర్క్ టైప్లో. అండ్ ఇది మనకు Rama green colour combination, double బార్డర్తో డిజైన్ అండి.
డబల్ బార్డర్ చూడండి.
చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి orange colour combination.
అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో చూస్తుంటేనే అంత.
Nice nice. And ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. And next dark pink colour combination, పెసర గ్రీన్ కాంబినేషన్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఓకే, అండ్ మరొకటి మంచి పింక్ కలర్ కాంబినేషన్, పర్పుల్ షేడ్లోనే మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. నెక్స్ట్ డార్క్ గ్రీన్ అండి. నైస్. జస్ట్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. డబల్ తీసుకున్నట్లయితే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ చూద్దాం. Okay, next beautiful colour combination, మంచి green colour combination. Next dark blue అండి, royal blue colour combination. Next bottle green colour with mango ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ ఇది మనకు పికాక్ గ్రీన్లోని మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. మంచి maroon colour combination. And next purple షేడ్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ అండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా వన్ బై వన్ చూద్దాము.
అన్ని కవర్లు ఓపెన్ చేయం కదా మేడం, చూడండి మన దగ్గర 200 పీసులు దాకా ఏ డిజైన్ ఆ డిజైన్.
సో ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తే వీడియో కూడా లెంతీ అయిపోతుంది కదండి, అందుకని మనకి ఈ విధంగా అందుకని చెప్పేసి మనం ఈ విధంగా చూపిస్తున్నామండి.
అవును, బోర్ కొట్టిద్ది, చూసే వాళ్ళకి కూడా బోర్ కొట్టేసిద్ది.
బట్ మీకు ఇంకేదైనా బల్క్ ఐటెం కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ సిటీ మార్కెట్లో ఉంటుంది షాపు, కొత్తగా ఓపెన్ చేశారండి, అందుకే మనకి ఈ కాస్ట్ అనేది కూడా మీకు రీజనబుల్ కాస్ట్లో అయితే ఇస్తున్నారు. And next colour combination and మరొక beautiful colour. Next pink, black colours ప్రతిదీ కూడా హైలైట్ కలర్స్ అయితే వచ్చాయండి. Green colour, sea green combination. Next blue అండి, sky blue colour combination, purple shade వస్తుంది, పికాక్ గ్రీన్ వస్తుంది, డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది, రాయల్ బ్లూ వస్తుంది, maroon colour combination, violet colour combination. And next వచ్చేసరికి royal blue colour combination. Next bottle green with cut work అండి, మెరూన్ కట్ వర్క్ వస్తుంది, డార్క్ ఫిరోజీ బ్లూ కట్ వర్క్ వస్తుంది, పర్పుల్ కలర్ కట్ వర్క్లో ఉన్నటువంటి blouse, dark yellow colour, mustard yellow colour combination, wine combination అండి, రాయల్ బ్లూ కాంబినేషన్ వస్తుంది, పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి రాణి పింక్ అండి, రాణి పింక్లో మరొక డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసరికి కలర్స్ చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి ఆఫర్ అండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next colour, okay, అండ్ ఇది వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది. Okay, nice green colour. Okay, colours ప్రతిదీ కూడా హైలైట్గా ఉన్నటువంటి కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ జరీతో వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. నైస్. ఓకే
ఇదే కాదు మేడం, ప్రతి ఒక్క ఐటమ్ కూడా హోల్సేల్గానే ఉంది మనకి పక్కాగా. ఎవరైనా బల్క్లో కావాలన్నా సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాను.
ఓకే, సూపర్ అండి.
ఫ్యాన్సీలో, పట్టులో, డైలీ వారీ, కేప్లో అన్ని ఐటమ్ ఉన్నాయి మన దగ్గర. okay.
Okay, so crepe item and cotton item, daily wear item దగ్గర నుంచి పెట్టుబడి పర్పస్ అయినా కూడా మీకు బల్క్గా ఐటమ్ అయితే రెడీగా ఉందండి. ఈరోజు పర్టికులర్గా ఈ వీడియోలో అయితే మాత్రం మనం చూపించాము బ్లౌజ్, అవి కూడా మనకు పట్టు క్లాత్ మీద కంప్యూటర్ వర్క్స్తో అండ్ జరీతో వచ్చినటువంటి ప్యాటర్న్తో బ్లౌజెస్ అనేది చూపించామండి. సింగిల్ బ్లౌజ్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.